శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. చనిపోయిన వారి చితాభస్మాన్ని గంగలో కలపాలని అంటారు. ఈ విషయాన్ని మహావిష్ణువు గరుత్మంతుడికి చెప్పినట్టుగా గరుడ పురాణంలో ఉంది. మరణించినటువంటి శవాన్ని కొందరు ఖననం చేస్తారు, కొందరు దహనం చేస్తారు, వారి వారి ఆచారానుసారంగా. మరి దహనం చేసిన వారి యొక్క ఎముకల్ని గంగలోనే ఎందుకు కలపాలి అనే సందేహానికి పరమాత్మ శ్రీ మహావిష్ణువు గంగలో ఎందుకు కలపాలి, కలపడం వల్ల ఏం కలుగుతుందని తెలియజేశారు. సగరుడు యజ్ఞం చేస్తూ యజ్ఞాశ్వాన్ని వదిలాడు. సగర కుమారులు దాని వెనకాల నడుస్తూ ఉన్నారు. ఆ యజ్ఞాశ్వాన్ని ఇంద్రుడు పాతాళంలో ఉన్న కపిల మహర్షి ఆశ్రమంలో వదిలాడు. సగర కుమారులు అశ్వము కానరాక అశ్వం గురించి వెతుకుతూ వెతుకుతూ చివరికి పాతాళలోకం చేరి కపిల మహర్షి ఆశ్రమంలో ఉండడం చూసి కపిల మహర్షే ఈ యజ్ఞాశ్వాన్ని అపహరించాడని వారు అనుకున్నారు. కపిల మహర్షి కోపాగ్నికి బలై సాగరులందరూ భస్మరాసులుగా పాతాళంలో పడిపోయారు. ఆ భస్మరాసులు గంగలో తడిస్తే తప్ప ఆ సాగరులకు మోక్షము ముక్తి రాదు. ఆ భస్మరాసులనన్నింటినీ తీసుకుని వచ్చి గంగలో కలపడం అసాధ్యం. అందుకే గంగానదిని అక్కడికి తీసుకెళ్లాలనుకున్నాడు సగర చక్రవర్తి మనుమడు దిలీపుని యొక్క కుమారుడు భగీరథుడు. బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు. గంగను పంపడానికి ఒప్పుకున్నాడు. ఆ గంగ యొక్క వేగాన్ని భూమాత తట్టుకోలేదు కాబట్టి ఆ గంగ యొక్క వేగాన్ని, కోపాన్ని తగ్గించడానికి పరమశివుని గురించి తపస్సు చేసి వేడుకున్నాడు. ఆయన సరేనని గంగను జటాజూటంలో బంధించి గంగ యొక్క వేగాన్ని తగ్గించి ఆ తర్వాత భూలోకానికి పంపడము. అక్కడ నుండి వేగముతో అలజడితో జహ్నవుని ఆశ్రమం నుండి పరిగెడుతూ ఉండగా జహ్నవుడు దాన్ని తాగేయడము, భగీరథుని యొక్క కోరిక మేరకు జహ్నవుడు తన చెవిలో నుండి వదలడము, అప్పటి నుండి గంగకు జాహ్నవి అని పేరు రావడము, అక్కడ నుండి భగీరథుడు తన వెనకాల సముద్రంలో పాతాళంలోకి తవ్వినటువంటి రంధ్రం గుండా పాతాళలోకము తీసుకెళ్ళి కపిల మహర్షి ఆశ్రమంలో ఉన్న తన పూర్వీకుల యొక్క భస్మరాసులను తడిపి వారికి ముక్తిని ప్రసాదింపజేశాడు. ఎప్పుడైతే సాగరుల యొక్క భస్మరాసులు గంగచే తడపబడ్డాయో సగర కుమారుల పాపాలు నశించి దివ్య రూపాలు వచ్చి దేవతలలాగా విమానంలో స్వర్గానికి వెళ్ళారట. అంత పవిత్రమైనది గంగ. గంగా నదిలో ఎముకలు కలపడం వల్ల ఎలాంటి ఉత్తమ గతులు కలుగుతాయో గరుత్మంతుడికి చెబుతూ, ఎవరి ఎముకలు గంగా నదిలో పడవేస్తారో అటువంటి వారు బ్రహ్మలోకానికి చేరి ఎన్నటికీ తిరిగి జన్మించరట. ఏ మనిషి యొక్క ఎముకలు గంగా నదిలో ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు వారు స్వర్గలోకంలోనే శాశ్వతంగా ఉంటారని తెలిపాడు. గంగా నది తరంగాల మీది నుండి వచ్చే గాలి సైతం చనిపోయిన వారి మీదుగా విసరబడినట్లయితే వెంటనే వారు చేసిన పాపాలు తొలగిపోతాయట. భగీరథుడు తన పూర్వీకులను తరింపజేయడానికి గంగను బ్రహ్మలోకంలో నుండి భూలోకానికి తీసుకువచ్చాడని, అందులో భక్తులందరూ పుణ్యస్నానాలు చేస్తూ ఉన్నారు, చనిపోయిన వారి యొక్క చితాభస్మాలను కలుపుతున్నారు పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. ఒకానొక అడవిలో ఒక కిరాతకుడు అన్ని జంతువులను చంపి జీవనం సాగిస్తూ ఉండేవాడట. ఇలా ఉండగా ఒకనాడు ఒక సింహము ఆ వేటగాన్ని చంపేసిందట. యమభటులు వచ్చి ఆ కిరాతుని యొక్క సూక్ష్మ శరీరాన్ని నరకలోకానికి తీసుకెళ్తూ ఉన్నారట. అడవిలో పడి ఉన్నటువంటి ఆ కిరాతుని శవాన్ని ఒక కాకి పొడుచుకొని తింటూ ఒక ఎముకను నోటగర్చుకొని గంగా నదిపై నుండి వెళ్తుందట. నోట్లో నుండి ఆ ఎముక జారి గంగా నదిలో పడిందట. ఆ పుణ్యవశం వల్ల వేటగాడు తేజస్సుతో పుష్పక విమానం ఎక్కి దేవలోకానికి వెళ్ళాడని పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. చనిపోయిన వారి యొక్క శరీరాన్ని దహనం చేస్తే చితాభస్మాన్ని తీసుకెళ్లి కలుపుతున్నారు. ఎందుకు కలుపుతున్నారనే పరమార్థము కొందరికే తెలుసు. కాబట్టి ప్రతి సంతానం, కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, ఈ విషయాన్ని తెలుసుకొని తప్పకుండా వారి యొక్క తల్లిదండ్రుల యొక్క చితాభస్మాన్ని తప్పకుండా గంగలో కలిపినట్టయితే వారికి ఉత్తమ గతులు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి మన తల్లిదండ్రులకు ఉత్తమ గతులు కలిగించి వారి రుణాన్ని తీర్చుకోవాలని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.